ఏం అర్థమైంది? ఏం చదువుతున్నారు?
వేల్ వేల్స్కి వచ్చామా? Wales ఏ భాష మాట్లాడతారా అని ఆలోచిస్తున్నా.
ఓకే.
సరే ఏదో భాషలో చదువుదామని చూసేసరికి Wales వాళ్ళు తెలుగే మాట్లాడతారు. ఇంతకీ ఇప్పుడు మెడల్స్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మెడల్సే కదా, Telugu లో ఏమంటారు మరి?
అవును, మెడల్లు మెడల్లు.
మెడల్లు అంటారా? ఇక్కడ చూడు ఎన్ని వస్తుంది మెడలు. మె సో ఇన్ని రోజులు నేను మెడలు వేసుకుంటే మెడల్స్ అనుకున్నా, కానీ మెడలు అని రాసింది కూడా మెడల్స్ అనమాట. అర్థమైందా?
అయితే మీకు Welsh వచ్చేసిందండి. ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు, యూఎస్ వదిలేద్దాం.
సెటిల్ అయిపోయి మెడల్ మెడల్స్ అమ్ముకుంటూ కూర్చున్నామా?
ఇక చాలా ఉన్నాయి కదా, ఒక్క నిమిషం. యా, not bad.
మెడలు అమ్మడమే, అవి అమ్మకపోతే ఒక్కొక్క మెడ ఫసాక్ ఫసాక్.
ఫసాక్
బట్ Telugu లో మెడల్ని మెడలు అంటారనమాట. మీకు తెలిస్తే ఏంటో కమెంట్ చేయండి మాకు.
Telugu లో అలాగే అంటారు. ఓకే,
బట్ నాకు తెలిసిన Telugu లో అయితే మెడలు వేసుకుంటే మెడలు, లేదా మెడలు అని రాసి మెడలు వేసేది మెడలు. అది
నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, నాకు వచ్చిన Telugu మర్చిపోయేలాగా ఉన్నా. చాలా వెళ్దాం.
మెడలో కొరాని ఒక జిలేబీ చూసావా?
జిల్బిలి.
జిలిబిలి, ఓకే, జిలిబిలియో జిలేబియో అలా అట్లా ఉంటాయి అన్ని పేర్లు ఇవన్నీ Welsh. See this are Welsh words, okay?
Okay, మాకు తెలియదు, మీకే తెలుసు.
Yeah, మీకు తెలియదు ఇవన్నీ. యా, అమ్మో వద్దులే.
ఎక్కువ డీప్కి వెళ్ళొద్దబ్బా.
ఇట్రా ఇట్రా. మ్యూ న్యూ డొడ్. ఇది ఏంటిది? డిఓడిఈ Telugu. నేనా డిఓడిఈ
అక్క ఎందుకక్క మీకే అన్ని కనిపిస్తాయి అన్న వాళ్ళకి ఇదేనా ఆన్సర్?
అవి కూడా రేషన్స్ లో ఉంటాయంట అన్నవా?
తూ
డిఓడిఈ ఫర్ రేషన్స్. ఇన్ని రోజులు రేషన్ షాప్లో షుగరు కిరోసిను అనుకున్నాం.
గలీజ్గా. సరే వెళ్తున్నా నేను, బాయ్.
ఓకే, ఇది వెల్స్ వద్దు మనకి, వెళ్ళిపోదాం. ఇలాంటి రేషన్ షాపులు మనకొద్దు బాబు. Let's go.